Hello viewers, welcome to my channel. ఎప్పుడు చిక్కుడుకాయతోని కర్రీయే కాకుండా ఇలా ఒకసారి ఆవిరి కుడుములను ఒకసారి ట్రై చేసి చూడండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు ఆవిరి కుడుములు ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయని తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో చిక్కుడుకాయను వేసి మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. చిక్కుడుకాయ మరీ మెత్తగా కాకుండా 80% ఉడికిన తర్వాత అందులో నీళ్ళన్నీ ఇలా జల్లి గిన్నెలో వడపోయాలి. ఇప్పుడు పావు కేజీ మిరపకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి దానికి తగినంత ఉప్పు వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం తినే రైస్ ఒక గ్లాస్ తీసుకొని రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక 2 గ్లాసుల బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే ఇందాక మనం మిక్సీ పట్టుకున్న రవ్వను కూడా ఒక గ్లాసు తీసుకొని ఇందాకటి పిండిలో కలుపుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రను వేయాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసి పిండిలో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ని ఒక పెద్ద కప్పు వరకు ఇందులో వేయాలి. అలాగే ఒక పెద్ద కప్పు వరకు కొత్తిమీర తరుగు కూడా ఇందులో వేయాలి. అలాగే ఇందాక మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయను కూడా ఇందులో వేసేసి అన్నీ బాగా కలిసేలాగా కలపాలి. ఇలా అన్నీ కలిసేలా కలిపిన తర్వాత దీనికి తగినన్ని నీళ్లు పోసుకొని మామూలుగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముద్ద చేసి పెట్టుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ తీసుకొని రాసుకొని కొంచెం చిన్న ముద్దల్లాగా చేసుకొని ఈ విధంగా వీడియోలు చూపించిన విధంగా షేప్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ని తీసుకొని అందులో తగినన్ని నీళ్ళు పోసుకొని వేడి చేయాలి. వేడైన తర్వాత అందులో ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి ఇందాక మనం చేసుకున్న కుడుములన్నీ అందులో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పెట్టేయాలి. ఈ ఆవిరి కుడుములను దాదాపు ఒక 5 నిమిషాల సేపు హై ఫ్లేమ్లో, తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల సేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. వీటిని డైరెక్ట్గా కూడా తినేయచ్చు, లైట్గా ఆయిల్ కూడా అద్దుకొని తినొచ్చు.
అంతే, వేడి వేడి కుడుములు రెడీ.